హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం అనమాట. నేనైతే పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ నానబెట్టుకొని మిక్సీ వేసుకొని నైట్ మిక్సీ వేసుకొని ఉంచుకున్నాను అనమాట. తెల్లారికి ఇలా పర్మిట్ అయింది. దీనిలో ఉప్పు వేసుకొని కలుపుకొని ఇప్పుడైతే ఇడ్లీలు వేసేసుకుందాము. దానికోసం ప్లేట్లు శుభ్రం కడుక్కొని నీళ్ళలో తడి చేసుకొని ఉంచుకోవాలి. కడుక్కొని తెచ్చుకోవాలి. తడి అయితే ఇడ్లీ ఊరికే తీయంగానే వచ్చేస్తాయి అనమాట. తడి చేసుకుంటే కొంతమంది ఆయిల్ రాస్తారు, అవసరం లేదు, తడుపుకుంటే సరిపోతుంది ప్లేట్లు. నేనైతే అది పాత్ర పెట్టుకొని దానిలో నీళ్లు పోసుకొని ఒక గ్లాసు అవి అయితే మరిగేటానికి పెట్టుకున్నాను. ఈ లోపల అయితే ఇడ్లీ వేసేసుకుంటున్నాను. ముందు నీళ్లు మరుగుతా ఉంటే ఆవిరి వస్తే ఆవిరికి ఇడ్లీ వేసుకొని పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతాయి, బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ నీళ్లు మరిగించుకొని అప్పుడు ఇడ్లీలు వేసుకొని పెట్టుకోవాలి ప్లేట్లో. నీళ్ళు అయితే ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని ఇడ్లీ అయితే ప్లేట్లు వేసేసుకున్నాను నేను. చూపిస్తాను ఎలా వచ్చినాయో, ఎంత మెత్తగా తెల్లగా దూదుల్లాగా మెత్తగా ఉంటాయి ఇడ్లీ కూడా. ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోస్తాను రవ్వ నేను. ఇవైతే ఇప్పుడు అది ఆవిరి వస్తుంది కదా, మరిగిపోయి నీళ్ళు పాత్రలో పెట్టేసుకోవాలి. 3 ప్లేట్లు వేసుకున్నాను నేను, ముగ్గురికి 3 ప్లేట్లు ఇడ్లీ. ఇందులోకైతే నల్ల కారపొడి, ఈరోజు అయితే చట్నీ చేయట్లేదు, టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. టమాటా పచ్చడి ఉంటుంది కదా, దాన్ని చేస్తున్నాను. ఇందులో చాలా బాగుంటది, చూపిస్తాను రండి అది కూడా. అలా అయితే పెట్టేసుకొని పాత్రలు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే ఈ మరిగినాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అలా ఆవిరి వస్తున్నప్పుడు ఈ ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని మూత గట్టిగా పెట్టేసుకుంటే ఆవిరి పోకుండా తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఫస్ట్ లోనేమో కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టుకొని తర్వాత సిమ్ లో పెట్టేసుకుంటే ఇడ్లీ అయితే ఉడికిపోతాయి. మీరైతే ఎలా చేసుకుంటారు, ఎంత రవ్వ పోసుకుంటారు ఏంటనేది కామెంట్ చేసేయండి. ఈ విధంగా చేస్తాను నేనైతే. ఇప్పుడైతే దీనికోసం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం టమాటా పచ్చడి ఉంటుంది కదా, నిలవ పచ్చడి తీసుకొని అందులో పంచదార వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి బాగా, పంచదార కరిగిపోయేదాకా. ఇది టమాటా పచ్చడి చాలా బాగుంటుంది, టమాటా సాస్ లాగా ఇడ్లీలోకి నంచుకుంటే. చట్నీ చేసుకున్నప్పుడు ఇలా తొందరగా అయిపోవాలంటే కలిపేసుకుంటే తొందరగా అయిపోతుంది.
ఇది దోశల్లోకైనా కానీ ఇడ్లీలోకైనా కానీ చాలా బాగుంటది. పంచదార వేసుకుని కలుపుకుంటే నిలవ పచ్చడిలో తిరుగుమాత వేసిందేలండి. అందులో పంచదార వేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఇది చాలా బాగుంటుంది. ఈ చట్నీ, ఎర్ర చట్నీ అంటే మా చిన్నోడు చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు చేస్తా ఉంటాను ఇలాగా. చట్నీ చేయటానికి కుదిరినప్పుడు, అర్జెంట్ తొందరగా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా బాగా కలిపేసుకోవాలి. అది కరిగిపోయే వరకు పంచదార ఇలా అవుతుంది. ఈ లోపల ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి. ఇడ్లీ ఉడికిపోయినాయి, తీసి చూపిస్తాను ఎలా వచ్చినాయి అంటే అని. ఇడ్లీ బాగా ఆవిరి వచ్చిన తర్వాత పెట్టుకున్నాం కాబట్టి బాగా ఉడికిపోతాయి. ఒకసారి తీసి మూత చెక్ చేసుకోవాలి ఉడికినాయా లేదా అని. అలా ఆవిరి వస్తుంది కదా, ఒక 5 నిమిషాల్లోనే ఉడికిపోతాయి అన్నమాట. మూత తీసి ఒకసారి చూసుకొని చెక్ చేసుకుంటే పిండి పిండిగా లేకుండా అలా ఉడికిపోయినాయి కదండి. అలా ఉంచుకున్నప్పుడు ఆఫ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఆవిరంతా పోతుంది. అప్పుడు మనం తీసుకుంటే ఈజీగా తొందరగా వచ్చేస్తుంది అనమాట. నేను ఆఫ్ చేసేసాను, ఉడికినాయి కాబట్టి తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఇడ్లీలు, అతుక్కోకుండా ప్లేట్లు కూడా. కాలుతున్నాయి అయినా కానీ నేను తీస్తున్నాను లేండి. 10 నిమిషాలు వదిలేసాను. ఆపేసిన తర్వాత అప్పుడు ఈజీగా వచ్చేసినాయి. తెల్లగా మల్లెపూల దూదుల్లా ఇడ్లీ అన్నమాట. దీని మీద ఇప్పుడు నల్లకారం ఉంటది కదా, ఆ నల్లకారం వేసుకొని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయి కారం ఇడ్లీ అన్నమాట. అది హోటల్లో కూడా అలా కారం నెయ్యి ఇడ్లీ అని చెప్పి ఇస్తా ఉంటారు, అలా ఉంటది. తింటుంటే చాలా బాగుంటది అండి. చట్నీ కంటే కూడా ఈ కారం నెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు ఇలా చట్నీ లేనప్పుడు ఇలా చేసుకుంటా ఉంటాను నేను. ఇది కొంచెం టమాటా పచ్చడి, కొంచెం ఇడ్లీల పైన కారము వేసుకొని నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది. ఒక్కొక్క 4 ఇడ్లీ సరిపోవు అనమాట, 7-8 ఇడ్లీ అయినా తింటారు, అంత బాగుంటది టేస్ట్. ఒకసారి చూడండి నేను చేసిన విధంగా, మీకు కూడా నచ్చుతుంది. ఈ కారం అయితే పైన చల్లుకొని దాని మీద నెయ్యి వేసుకుంటే హోటల్స్ లో కూడా ఇలా నెయ్యి ఇడ్లీ నెయ్యి ఇడ్లీ అని పెడతారు చూడండి, అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నచ్చితే మీకు కూడా, నచ్చకపోతే అప్పుడు నన్ను అడగండి మళ్ళీ. నెయ్యి అయితే వేసుకుంటున్నాను దాని మీద, అంత ఎక్కువ వేసుకుంటున్నాను అనుకోవాకండి. నెయ్యి ఎంత బాగా కారపొడి మీద వేసుకుంటే అంత బాగుండిద్ది. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి అదే ట్రై చేస్తాను నేను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఖాళీ ఉన్న ఫ్రీ టైంలో చూసేయచ్చు.
ఇవాళ అయితే ఇది సింపుల్ ఇడ్లీ ఎలా వేసుకోవాలి ఏంటనే సింపుల్ చిన్న వీడియో పెడుతున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, నేనైతే తినేస్తున్నాను ప్లేట్లో పెట్టుకొని. అలా వేసుకుంటే నోట్లో కరిగిపోతున్నాయి అనమాట. అంత మెత్తగా వెన్నలాగా ఉన్నాయి ఇడ్లీ. అంతే అండి వాళ్ళ వీడియో. చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చాలా అంటే చాలా బాగున్నాయి ఇడ్లీ, మెత్తగా తునిగిపోతున్నాయి అన్నమాట. ఉంటానండి, నమస్తే, బాయ్ అండి.